హాయ్ అండి, ఈరోజు మనము మన ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధి చెందిన సాంప్రదాయ తీపి వంటకం పాలతాలికలు ఆరిది అని కూడా అంటారండి. ఇది ప్రత్యేకంగా నేను ఈరోజు ఎందుకు ప్రిపేర్ చేశానంటే, ఇలా మెచ్యూర్ ఫంక్షన్ అయినప్పుడు మన పెద్దవాళ్ళు అందరూ పాల ముంజులు ఇలాగ ప్రత్యేకంగా పాల తాలికలు ఆరిది ఇలా తయారు చేసి ఏదో ఒక తీపి వంటకం వాళ్ళకి ఇస్తూ ఉంటారనమాట. వాళ్ళకి ఇవ్వడం కోసమని నేను ఇలా ఆరిది పాల తాలికలు ప్రిపేర్ చేశానండి. దీని తయారీ విధానం మనం ఇప్పుడు చూసేద్దాము. చాలా చాలా బాగుందండి, ఎమ్మి ఎమ్మిగా చాలా చాలా బాగా వచ్చింది. ఇలా ముందుగా పాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఫుల్ ఇలా పెసరపప్పు వేయించుకుందామండి. ఇవి పెసరపప్పు ఉడికి మనం తింటున్నప్పుడు బాగుంటుంది అనమాట. దీన్ని కచ్చపచ్చగా మిక్సీ పట్టేసి అందులో వేసుకుందాము. ఇవి వేయించుకుని దోరగా పచ్చివాసన లేకుండా లోపలికంటూ వేయగా సిమ్లో పెట్టుకుని దోరగా వేయించుకుని పక్కన పెట్టేసుకున్నాను. అదే పనిలో 2 స్పూన్లు నెయ్యి వేసి డ్రై ఫ్రూట్స్ వేయించుకుందామండి. బాదం పప్పులు, జీడిపప్పులు, కిస్మిస్లు కూడా వేసానండి. ఇవి బాగా మాడిపోకుండా ఈ డ్రై ఫ్రూట్స్ను వేయించుకుని తీసుకుని పక్కన పెట్టుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే ఏ తీపి వంటల్లో అయినా చాలా బాగుంటుంది అనమాట. ఇలా స్పెషల్గా ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఇంకా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదండి. ఎవరికైనా ఇచ్చేది మనకి బాగా కుదిరి అందంగా వస్తే మనకి చాలా బాగా నచ్చుతుంది కదా. ఇలాగా మనం చూడండి దోరగా వేయించుకుని ఈ డ్రై ఫ్రూట్స్ పక్కన పెట్టేసుకుందాము. పెసరపప్పు కూడా వేయించి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి సేమియా కూడా వేయించుతున్నాను. నేనైతే 2 కప్పులు సేమియా అయితే వేయించుతున్నాను. మనకి సరిపడగా తీసుకోవచ్చు అనమాట. ఇలా వేయించుకుని పెట్టుకుంటే సేమియా ఇది కూడా మాడిపోకుండా దోరగా వేయించుకుని సేమియా కూడా తీసుకుని పక్కన పెట్టేసుకుందామండి. సేమియా వేగిన తర్వాత ఇది తీసుకుని సేమియా కూడా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక గ్లాసు పొడిపిండి అండి, ఇది తడిపిండి కాదు, పొడిపిండితోనే నేను పాల తాలికలు చేస్తున్నాను. చాలా చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చినాయండి. ఇప్పుడు ఒక గ్లాసు తీసుకున్నాం అంటే ఒక గ్లాసు వాటర్ వేసేసాను. కరెక్ట్గా గ్లాసు పిండికి గ్లాసు వాటర్ సరిపోతుందండి. అందులో బెల్లం వేసి పించాపు ఉప్పు వేసి కరిగిపోయిన తర్వాత పిండి కూడా వేసి కలిపేసుకుని మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చూడండి, మనము పొడి పిండి వేసాం కాబట్టి ఒక స్పూను ఫుల్ మన మైదా పిండి అన్నా గోధుమ పిండి అన్నా వేసుకుంటే జిగురు వచ్చి పాల తాలూకులు విడిపోకుండా ఉంటుందన్నమాట అండి. ఈ చిట్కా మాత్రం పాటించండి. పొడిపిండి గురించి ఇలా వేసాను. తడిపిండి అయితే మనము మైదాపిండి ఏది ఏమీ యూజ్ చేయనక్కర్లేదండి. మూత పెట్టానండి మగ్గుతుందని. వరిపిండి అది మగ్గే లోపల నేను సగ్గుబియ్యం ఒక కప్పు నానబెట్టుకున్నానండి. సగ్గుబియ్యం వేస్తే జిగురు వచ్చి పాల తాలికలు బాగుంటాయి, పాలు కూడా చిక్కగా ఉంటే అద్దరిపోతుంది అనమాట అండి. ఇప్పుడు ఇలా నానబెట్టడం వల్ల కూడా మన సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి అనమాట అండి.
ఒక హాఫ్ అన్ అవర్, ఒక 20 మినిట్స్ అయినా నానితే బాగుంటుంది. ముందుగా వాటర్లో అయితే నేను ఈ సగ్గుబియ్యము ఒక కప్పు ఫుల్ సగ్గుబియ్యం అంటే పెద్ద సగ్గుబియ్యం అయితే బాగుంటాయి అన్నమాట. సగం అయితే సగ్గుబియ్యం ఉడికిపోయిన తర్వాత పక్కన పాలు వేడి చేసుకున్నాను అనమాట. సిమ్లో 1 లీటర్ పాలు అయితే పోసేసానండి. ఇందులో లీటర్ పాలు పోసేసి మనం వేయించుకున్న సేమియా, ఆ వేయించుకున్న సేమియాలో నేను హాఫ్ వేసాను అనమాట అండి. అంటే ఒక కప్పు ఫుల్ సేమియా వేసాను, ఒక కప్పు ఫుల్ సగ్గుబియ్యం వేసాను, ఒక కప్పు ఫుల్ సేమియా కూడా వేసేసానండి. ఇప్పుడు మనం వేయించుకు పెట్టుకున్న పెసరపప్పును కచ్చపచ్చగా పేస్ట్ చేసుకొని ఒక 2 స్పూన్లు ఫుల్ అయితే ఇలా పెసరపప్పు వేసానండి. ఈ సగ్గుబియ్యము, సేమియా, ఈ పెసరపప్పు ముక్కలు త్వరగానే ఉడికిపోతుందండి. పెసరపప్పు కూడా సేమియా కూడా త్వరగానే ఉడికిపోతుంది. ఇది ఉడికే సిమ్లో పెట్టేసాను. ఇది చూడండి, మనము పక్కన పెట్టుకున్నాం కదండి, ఈ వేడి నీటిలో వేసుకుని మనం పిండిని ఉప్పడం పెట్టుకున్నాం కదా, దీనిని బాగా కలుపుకుని జంతికల కుడకలతో పెట్టేసుకున్నాను. జంతికల కుడకలో పెట్టి ఇలా చూడండి, ఇలా ఒత్తేసుకున్నాను అనమాట. ఇలా జంతికల కుడకలో ఇలా పిండి ఒత్తుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. చాలా గట్టిగా ఉన్న ఈజీగా దిగిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా ఒత్తుకుని ఒక్క నిమిషం ఆగిన తర్వాత కదపాలన్నమాట, లేకపోతే ఇరిగిపోతాయి అనమాట అండి. ఎలాగైతే నేను 2 టైమ్స్ వచ్చిందనమాట మన గ్లాసు వరిపిండిని 2 జంతికల కుడకల పిండి అయిందనమాట అండి. లాస్ట్లో ఇలా మిగిలిన పిండిని ఇలా బాల్స్ చేసేసి కూడా ఇందులో వేసేసాను. 2 సార్లు ఇలా ఒత్తేసాను. ఇలా ప్రత్యేకంగా 1 లీటర్ పాల్లో అయితే ఇలా పాల తాలూకులు ఒత్తేసానండి. ఇలాగా 1 లీటర్ పాలు ఇందులో ఇలా ఒత్తాను. 1 లీటర్ పాల్లో సగ్గుబియ్యము, సేమియా, పెసరపప్పు మిశ్రమం ఉడికించుతున్నాం. పక్కన సిమ్లో ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పాల తాలికలు ఒక నిమిషము ఆగిన తర్వాత కదుపుకోవాలన్నమాట, లేకపోతే ఇరిగిపోతాయండి. ఇప్పుడు ఎందుకన్నా మంచిది, మనం ఎప్పుడు వంట సోడా వేసే ముందు, అది బెల్లం వేసే ముందు కొంచెం వంట సోడా వేసుకుంటే మంచిదనమాట, విరిగిపోతుందనే భయం ఉండదు. నాకు చాలా చాలా భయం అండి బాబు, ఇది మాత్రము బెల్లం వేసే ప్రాసెస్ మాత్రం నాకు చాలా చాలా భయం వేస్తుంది. అందుకు నేను ఇంకో కొంచెం వంట సోడా వేసేసామనుకోండి, మనం బెల్లం వేసేసుకున్న పాలు విరగవు, పొయ్యి ఆఫ్ చేయకుండా మనము ఇలా ఉడికించేసుకోవచ్చు అనమాట అండి బెల్లం వేసి. ఇది పాల తాలూకులు ఉడికిపోయిన తర్వాత ఈ సగ్గు బియ్యము, సేమియా ఉడుకుతున్న మిశ్రమంలో వేసేసానండి. చాలా చాలా బాగా కుదిరిందండి ఈ పాల తాలికలు. ఈ ఆరిది చాలా చాలా బాగా కుదిరింది. నాకు ఈ ఆరిది అన్న చాలా ఇష్టం అనమాట. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఎక్కువ ఈ పాల తాలికలు చేసేవారండి, తొలి ఏకాదశికి అయినప్పుడు చేసేవారు అనమాట.
ఇప్పుడు ఇలా ఇలా మెచ్యూర్ ఫంక్షన్ అయినప్పుడు ఎవరికైనా స్వీట్ ఇవాళ అదే కంపల్సరీ ఏదో ఒక స్వీటు ఇస్తూ ఉంటారనమాట అండి. మన ప్రియమైన వారికి ఇవ్వడం కోసమని పాల ముంజులు, ఇలా పాల తాలూకులు ఏదో ఒక స్వీట్ చేసి ఇస్తూ ఉంటారనమాట. నేను ఈ పాల తాలూకులు చేసింది చాలా చాలా బాగా వచ్చిందని చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇప్పుడు మనము యాలకుల పొడి దంచుకున్నాం కదా, ఇది కూడా దంచుకున్నది ఇందులో వేసేసుకుందాము. ఏ స్వీట్ కైనా ఎలాచీ పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎలాచీ ఆ ఫ్లేవరు స్వీట్కి చాలా బాగుంటుంది అనమాట అండి. మనం ఇప్పుడు ఫైనల్గా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుందాము. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని ఉంటే మన ఎంతో టేస్టీ టేస్టీ యమ్మీ యమ్మీ పాల తాలికలు అద్భుతమైన రుచి అండి. నిజంగా చాలా బాగుంది, రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఫైనల్గా వాళ్ళకి ఇచ్చే దాంట్లో ఇలా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసి పైన ఇలా నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.